Welcome to star9 news.
Balanagar division పరిధిలోని పలు కాలనీలో ట్యూషన్కి వెళ్తున్న చిన్నారులను వీధి కుక్క దాడి చేసిన ఘటనపైన స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్పందించారు. డివిజన్ పరిధిలో గాయపడిన 24 మంది బాధితులు కుటుంబాలను వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అదేవిధంగా సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి వెంటనే చర్యలు చేపట్టాలని వారిని ఆదేశించారు. రోజురోజుకు పిల్లలపైన కుక్కల దాడి పెరిగిపోతుందని, వీధి కుక్కలను పట్టుకుని వెళ్లేవారు వాటిని ఏం చేస్తున్నారో తెలియడం లేదని తీసుకొచ్చి మళ్లీ ఇక్కడే వదిలి వెళ్లడంతో అవి ప్రజలపైన దాడికి దిగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి వీటిని నిర్మూలనకు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. దీనిపైన జీహెచ్ఎంసీ మేయర్తో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు కూడా దృష్టి సారించి ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ వీధి కుక్క దాడిలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేందుకు అనేక విధాల ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి పీవీఆర్
ఇట్లా కండక్ట్ చేసి
ఏడుందమ్మా?
అదే మనం పోయినాం ఫస్ట్
అవి మా ఫస్ట్ వెళ్ళింది అదే అన్న,
ఫస్ట్
పోయిన పాప, ఆ పాప తర్వాత ఈ పాప.
ఇప్పుడు మమత అని ఉంటుందమ్మా డాక్టర్, చెప్పిన నేను మన హాస్పిటల్ వాళ్ళ హాస్పిటల్ లేకుండా ఆడికి వెళ్ళండి, ఒక 9 గంటల తర్వాత వస్తుంది.
గవర్నమెంట్ హాస్పిటల్.
కంటిన్యూ 4 days 5 days నువ్వు ఇంజక్షన్ ఇస్తున్నారు. ఇంటికి వచ్చి ఇచ్చేయమనండి. ఎందుకు
నేను
మీ ఒక మాట,
ఇప్పుడు నేను చెప్పేసాను మమతకు,
చెప్తాను, నేను పోయి మాట్లాడతాను.
నేను ఎంతమంది కొట్టారో అంతమంది దగ్గర తీసుకెళ్తా ఒక్కసారి.
ప్రతి ఇంటికి డాక్టర్ వస్తుంది, నువ్వు వెళ్ళి మమతతో నా మాట్లాడి, మమతకు చెప్పిన ఇప్పుడు చెప్తే నేను చెప్పేస్తాను, ఇంటికే వచ్చి ఇచ్చేసామని, మళ్ళీ ఆడికి వచ్చి నిలబడని నేను చెప్పేస్తాను.
అదొకటి. ఆ కుక్కలను ఇంకా కొన్ని
ఇప్పుడు నేను చెప్పేస్తాను, నేను చెప్తా.
చేస్తాను కుక్కలు వస్తాయి. వాళ్ళు రాత్రి పద్దాక పట్టిర్రు.
జాగ్రత్త బిడ్డ.
అవును నేను
ఇక్కడనే ఆడుతురండి పిల్లలు. ఇక్కడ ఇంటి ముంగట ఆడుతుంటే వచ్చి కరిచింది.
అంటే ఒకటే కుక్క 24 మందిని కలిసినట్టు
దానిలో అదే అందరికి వచ్చిందన్న.
నేను చూస్తాలేమ్మా, ఇప్పుడే పట్టించేస్తాను మాట్లాడు.
ఇప్పుడు ఆ కలర్ కుక్కలు.
ఇప్పుడు అందరు 24 మెంబర్స్ ఉన్నారు, 24 మెంబర్స్కి వెళ్ళండి. మళ్ళీ నువ్వు వద్ద ఒక హాఫ్ అన్ అవర్ వస్తున్నారా మీరు? హాఫ్ అన్ అవర్ వస్తున్నారా మీరు? మీరు తొందరగా వచ్చేయండి అమ్మా. అందరూ ఆ ఇంజక్షన్ నారాయణ కూడా ఇంజక్షన్ తీసుకుని వచ్చారు, మళ్ళీ మీరే ఇవ్వాలి. అమ్మాయి చూడండి, ఏవైతే బాలనగర్లో జరిగినటువంటి సంఘటన, కుక్కలు ఏ విధంగా రెచ్చిపోయి సుమారుగా 24 మంది చిన్న చిన్న పిల్లల్ని, చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా కలిసి భయబాధ సృష్టి 3-4 కిలోమీటర్ల వేగం, కిలోమీటర్ల దూరంగా పోయి కనబడ్డోళ్ళు అన్నగా కరుచుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పిల్లలను కాపాడదామని కొంతమంది పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని కరుచుకుంటూ పోయింది. ఇది ఇవాళ కొత్తనే కాదు, ఇది ఈ హైదరాబాద్ నగరంలో ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు చనిపోవడం జరుగుతూ ఉంది. హాస్పిటల్ ఏదైతే కుక్కలు పట్టేటటువంటి వాళ్ళనో వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ పట్టుకపోతురు, సేమ్ మళ్ళీ తీసుకుపోయి ఏం చేస్తుందో మళ్ళీ సేమ్ ప్లేస్లో వదులుతూ ఉన్నారు. కాబట్టి ఈ రకమైన ఇబ్బంది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది హైదరాబాద్ నగరంలో కాదు, మొత్తంలో కూడా మనం దీని మీద నిఘా పెట్టవలసిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్మెంట్ కావాలి, మంత్రులు ఇన్వాల్వ్మెంట్ కావాలి, అన్ని పార్టీలకు అతీతంగా అదేవిధంగా చూసుకొని దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఈ కుక్కల భారం నుంచి ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలను అరుస్తూ ఉంటుంటే వాళ్ళు నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత భయభ్రాంతులు చెందుతూ ఉన్నారంటే మా పిల్లలు బయటకు ఇంటికి వచ్చి ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిన్న మా రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో, కార్పొరేటర్ గారి నాయకత్వంలో ఖర్చులు అందరినీ తీసుకుంటా హాస్పిటల్ పంపించుకుంటా ఆ రకంగా సేవ చేసే కార్యక్రమం చేపట్టాడు. మళ్ళొకసారి జరగకుండా, సంఘటన జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి జరిగితే ఇక భయభ్రాంతులు చెందుతారు. కుక్కలు కరిచిన తర్వాత వాళ్ళకు అన్ని రకరకాల